ఈ వీడియోలో మనం 2024 సంవత్సరంలో శ్రావణ మాసం ఏ రోజు నుంచి ప్రారంభమయ్యి ఏ రోజు వరకు ఉంటుంది, అదేవిధంగా శ్రావణ మాసం యొక్క ప్రత్యేకత, పూజా విధానాన్ని గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసం ఇది శ్రవణ నక్షత్రంతో పౌర్ణమి చంద్రుడితో కూడిన మాసం కాబట్టే దీనికి శ్రావణం అనే పేరు వచ్చింది. శ్రీ మహావిష్ణువు నక్షత్రం కూడా శ్రవణమే. అందుకే దీనిని శ్రీ లక్ష్మీనారాయణ మాసంగా భావిస్తారు. ఈ నెలలో సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాల పూజలు, నోములు, వ్రతాలతో ఈ దాదాపు ఈ నెల రోజుల పాటు కూడా ఆధ్యాత్మిక వాతావరణం నెలకొని ఉంటుంది. ఈ నెలలో శ్రావణ మంగళవారం రోజున మంగళ గౌరీ వ్రతం ఆచరిస్తారు. ఈ కాలంలో చంద్రుని నుంచి కలిగేటటువంటి అశుభ ఫలితాల నుంచి తప్పించుకునేందుకు, మానసిక శాంతిని కాపాడుకునేందుకు, ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు శ్రావణ మాసంలో అనేక పండగలు, పూజలు, వ్రతాలు అనేవి జరుపుకుంటారు. అయితే హిందూ పురాణాల ప్రకారం శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చేటటువంటి శుక్రవారాన్ని శ్రావణ శుక్రవారంగా పరిగణిస్తారు. ఈ సమయంలో మంగళ గౌరీ దేవిని కలశ రూపంలో ప్రతిష్ఠించి మహిళలు ప్రత్యేక పూజలు చేస్తారు. రకరకాల పిండి వంటలతో పాటు పండ్లను, పూలను అమ్మవారికి సమర్పిస్తారు. కొందరు తమ ఇళ్లల్లోనే ముత్తైదువులను ఆహ్వానించి వ్రతాన్ని చేస్తారు. అయితే శ్రావణ మాసం 2024 సంవత్సరంలో శ్రావణ మాసం అనేది ఆగస్టు 5వ తేదీ సోమవారం శ్రావణ మాసం అనేది ప్రారంభమవుతుంది. ఈరోజు శుక్ల పాడ్యమి నుంచి మొదలు 5వ తేదీ సోమవారం శుక్ల పాడ్యమి మొదలు ఇది సెప్టెంబర్ 3వ తేదీ మంగళవారం అమావాస్య వరకు శ్రావణ మాసం అనేది ఉంటుంది. అయితే ఈ నెలలో అన్నింటికంటే ముఖ్యమైనది లక్ష్మీదేవి పూజ. శ్రావణ శుక్రవారం రోజున మహాలక్ష్మికి వివాహితులు ప్రత్యేక పూజలు చేయడం వల్ల తమ కుటుంబం ఆయురారోగ్యాలతో ఉంటుందని, తమకు ఆదాయానికి ఎలాంటి డోకా ఉండదని చాలామంది నమ్ముతారు. లక్ష్మి అనగానే ప్రతి ఒక్కరూ కేవలం ధనం మాత్రమే అని అనుకుంటారు. అయితే లక్ష్మి అంటే ధైర్యం, విద్య, జ్ఞానం, విజయం, పరపతి, గుణం, సంతానం వంటి కోరికలన్నీ నెరవేరుస్తుంది. అందుకే ఆ మాతను ఎక్కువగా ఆరాధిస్తారు. ఇక ఈ మాసంలో ముఖ్యంగా ఏంటంటే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు.